బుగ్గ జాతరకి వెళ్ళే దారిలో ఇక్కడ శివయ్య టెంపుల్ ఉంటది. శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి గుడి.
ఈ గుడికైతే ఒక స్టోరీ ఉంది. అదేంటంటే కొన్ని సంవత్సరాల క్రితం గుప్త నిధుల కోసం తవ్వుతున్నప్పుడు బయటపడ్డ శివలింగం అని కొంతమంది చెప్తారు. ఇంకొంతమంది ఏమో ఆ పొలంలో ఏదో పని చేస్తుండగా బయటపడ్డారని కొంతమంది చెప్తారు. అసలు నిజం ఏది అనేది ఆ పొలం గల్ల ఆవిడి ఇక్కడే ఉంటారు, ఆ మామగారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం, సరేనా? గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది, పొలాల మధ్యలో. శివయ్య అయితే ఎంత పెద్దగా ఎంత అందంగా ఉంటారో, చాలా బాగుంటారు. ఇక్కడ శివయ్య పైన వరకేమో మెరిసే నల్లటి రాయితో ఉంటారు, కిందేమో మామూలుగా ఉంటారు. అసలు విషయం ఏంటి అనేది అక్కడున్న మామగారిని అయితే నేను అడిగి తెలుసుకున్నాను. మీరు కూడా వీడియో చూడండి.
ఇక్కడ శివయ్య ఎట్లా వెలిసారు?
ఇక్కడ మేము అక్కడ అక్కడికి వెళ్ళి మట్టిగడ్డ ఉండి మట్టి కొట్టిస్తున్నాం కళ్ళానికని. పోపి ఆయన ఇరవై రోజులు పని నడిచినాక ఇట్లా బావి, అది మూట కొట్టే బావి, ఆ బావిలో ఇట్లా అడ్డం పడి ఉంది ఈ లింగం. లింగం అడ్డం పడి ఉంటే ఆ మళ్ళీ మూట కాడ వెళ్ళింది. మూట కాడ తీసి బయట వేసిర్రు. ఇది ఇంతలా కొట్టే వరకు దేశీ పోలు భయపడిపోయారు. వెళ్ళిపోగానే ఏందిరా సగం పని చేసి సగం చేయవచ్చు, ఇంకా కొంత మట్టి కుప్పలు ఉన్నాయి అట్నే నూకాలనా అని అన్నాం. వచ్చిండు, వచ్చి తీసిర్రు. తీసే వరకు అల్కగా వెళ్ళింది. తీసి గడ్డ మీద వేసిర్రు. వేసే వరకు చూసినాం పోయి. చూసే వరకు అమ్మాయి సగం ఆ మూడు పీట్లేమో నున్నగా ఉంది, ఐదు పీట్లేమో నాలుగు మూలలు ఉంది. ఏంటిది ఇట్లా ఉందా అని మొత్తం బురద ఉంది బావిలో. ఆ బురదలకి వెళ్ళి తీసి బయట వేస్తే కానగాక దుంచి అంత తేటగా తుడిచినాం. తుడిచే వరకు మనం నవ్వితే పనులు కానొస్తున్నాయి ఆ విగ్రహం మీద. ఇక నేనేం చేసిన, అమ్మ ఇది దేవుడు, ఇది కడి కాదని చెప్పి నారాయణపురం ఉరికిన. ఉంటే పంతులుండు, మాకెరుకున్న మా పెళ్ళిళ్ళు చేసిన పంతులు వచ్చిండు. టూ వీల్స్ బండి ఉంది, ముసలాయన వచ్చిండు, చూసిండు. వెనుకటికి లింగాకారం, దేవాన దేవతలు పూజ చేసిన దేవుడు ఈయన, బ్రహ్మసూత్ర లింగం. ఈ లింగము ఇది పదకొండు మెట్లు కట్టి శంకుస్థాపన చేయదాని రెండు లక్షల ఖర్చు అడిగింది నన్ను. ఎమ్మడే ఇది పన్నెండు సంవత్సరాలు నడుస్తున్నాయి, పదకొండు వెళ్ళి పన్నెండు నడుస్తున్నాయి.
ఎన్నేళ్ళు అయింది మొత్తం ఇక? ఎన్ని సంవత్సరాలు అయింది? పన్నెండు సంవత్సరాలు.
గుడి కావాలి. గుడి బాపనోడు వస్తాడు, ఉండీలు పెట్టిరు, ఎండోమెంట్లు వేసి అంతా కథ కథ అవుతుంది కానీ గుడి అవుతలేదు. కానీ దేవుడు బ్రహ్మసూత్ర లింగం అంటే ఎడలేదంట ఈ లింగం.
ఇప్పుడు దేవుడికి గుడి కట్టాలని మీకు అంతేనా?
గుడి కట్టాలి.
విన్నారు కదా ఆ మామగారు ఏం చెప్పారో, అది విషయం. ఇక్కడ ఈ శివయ్య అట్లా వెలిసారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.